ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లోనే ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రజల్లో ఇది ఒక మంచి ప్రభుత్వం అనిపించుకునేలా పాలన సాగిస్తున్నాము అని తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ సోమశేఖర్ తెలిపారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిపాలనలో చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు 100% చేరుతున్నాయని, ఇందులో భాగంగానే ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం ఇంటింటికి తీసుకువెళ్తున్నామని సోమశేఖర్ తెలిపారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కేంద్రంలోని 4వ వార్డు ప్రభుత్వ సచివాలయంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహించారు. 4వ వార్డు పరిధిలోని ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం ముద్రించిన కరపత్రాలను ప్రజలకు అందిస్తూ సంక్షేమ పథకాలపై వివరించారు. ఈ కార్యక్రమంలో MPDO Raghunath Gupta, incharge EO RD Baburao, మండల కన్వీనర్ సోమశేఖర్, జనసేన మండల convener Santosh, ward member Lakshmi Nagaraju, Umar Khan, Usman, Amanullah, Azamtulla, Pasupuleti Srinivasulu, Giddaluri Rammohan, Bobbili Ramu, Gundipalli Chandra, Janasena డీలర్లు శిలమత్తూరి వెంకటేష్, పాగుతోట వెంకటేష్, చౌడేశ్వరి కాలనీ శ్రీనివాసులు, సూరు నూరు ముహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
రాని వాళ్ళు అట్లా ముందుకు రా.
వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇప్పిస్తున్నాము. కాబట్టి ఒకటొకటిగా చేస్తాము. ఈ ప్రభుత్వం బాగుంది కదమ్మా, బాగుంది కదమ్మా.
అదే అదే దీంట్లో తీ. ఒక నిమిషం. తీ, తీ, తీ. తగిలించి మనము చేసిన ప్రభుత్వము ఏం చేసింది, ప్రభుత్వం నమోదు చేయడం జరిగింది. ప్రభుత్వం నమోదు చేసిన వివరాలన్నీ కూడా మనము రోజు డోర్ టు డోర్ తిరిగి అన్ని.
ఇది మంచి ప్రభుత్వం ఈరోజు లాంఛనీయంగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. అందుకు ప్రభుత్వం అని ప్రజల చేత అర్పించబడుతోంది కూటమి ప్రభుత్వం. ఈ 100 రోజులు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ.
సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి, కూటమి అంటేనే అభివృద్ధి అనే విధంగా మన వాళ్ళు చేస్తున్నారు అభివృద్ధి. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి సోమన్న గారు టోటల్ అంతా చెప్పారు కాబట్టి నేను చిన్న రెండు మాటల్లో చెప్పి ముగిస్తున్నా. ప్రతి సచివాలయంలోన 20 సచివాలయాల్లోనే ఈ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఇంకా 5 రోజులు ఉంటుంది. కాబట్టి మనం మన ప్రతి కార్యకర్తలు, ప్రతి నాయకులు మనం ఇంటింటికి తిరిగి ఆ స్టిక్కర్ మీద తెచ్చి వాళ్ళకి మంచి చెడ్డ చూసి వాళ్ళు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మన అధికార దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ సమస్యలు క్లియర్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు.
ఏదైనా ప్రభుత్వం ఒక మంచి పని చేస్తే ఆ మంచి పనిని ఏమి ప్రతి ఒక్కరికి చేరవేసే విధంగా ప్రతి ఉద్యోగి సహకరించాలి. అదే సచివాలయంలోకి ఒక తెలియని వ్యక్తి అంటే ఏమీ తెలియదు, అతనికి తెలియనప్పుడు సాధ్యమైనంత వరకు సచివాలయ ఉద్యోగులు వాళ్ళ విషయాన్ని గ్రహించి వాళ్ళకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలి అనే విధంగా ప్రతి సచివాలయ ఉద్యోగి తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మనము దండిగా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది చాలా ప్రమాదకరమైన యాక్ట్ గా.